ఇందిరా ఏకాదశి మహిమ శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంలో బ్రహ్మవైవర్త పురాణంలో వర్ణించబడింది ఒకసారి ధర్మరాజు దేవదేవునితో ఓ కృష్ణ మధుసూదన భాద్రపద కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి ఆ ఏకాదశి పాలనకు ఉన్నట్టి నియమ నిబంధనలు ఏమిటి ఆ వ్రతపాలన వలన కలిగే లాభం ఏమిటి అని ప్రశ్నించాడు ధర్మరాజు అడిగిన ప్రశ్నలకు శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానం ఇచ్చాడు ఈ ఏకాదశి పేరు ఇందిరా ఏకాదశి దీనిని పాటించడం ద్వారా మనుజుడు తన పితృదేవతలను ఉద్ధరించగలుగుతాడు అంతేకాకుండా అతని సమస్త పాపాలు నశిస్తాయి రాజా కృతయుగంలో ఇంద్రసేనుడనే రాజు ఉండేవాడు తను శత్రువులను అణచడంలో నేర్పరి అయిన ఆ రాజు మహిష్మతి పురాన్ని చక్కగా పాలించేవాడు పుత్ర పౌత్రులతో అతడు ఎంతో సుఖంగా జీవించాడు అతడు సర్వదా విష్ణుభక్తిరతుడై ఉండేవాడు ఆధ్యాత్మిక జ్ఞానంలో నిరంతరం లగ్నమై ఉండి భక్తుడైన కారణంగా ఆ రాజు ముక్తివసగడి గోవిందుని నామస్మరణలోనే తన కాలాన్ని గడిపేవాడు ఒకనాడు ఆ రాజు తన సింహాసనంపై కూర్చొని ఉన్న సమయంలో అకస్మాత్తుగా నారదముని ఆకాశం నుండి ప్రత్యక్షమయ్యాడు నారదముని చూడగానే ఆ రాజు లేచి నిలబడి చేతులు జోడ్చి వినమ్రంగా వందనం చేశాడు తరువాత షోడసోపచార పూజ కావించి మునిని సుఖాసిని కావింపజేశాడు అప్పుడు నారదుడు ఇంద్రసేనుతో రాజా నీ రాజ్యంలో అందరూ సుఖ సమృద్ధులతో ఉన్నారా నీ మనస్సు ధర్మపాలనలో లగ్నమై ఉన్నదా నీవు విష్ణుభక్తిలో నెలకొని ఉన్నావా అని ప్రశ్నించాడు దానికి ప్రత్యుత్తరంగా ఇంద్రసేనుడు నారదునితో ఓ మునివర్య మీ దయవలన అంతా బాగానే ఉంది మంగళమయంగానే ఉన్నది నేడు మీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది నాకు యజ్ఞఫలం లభించింది ఓ దేవర్షి మీ రాకకు కారణమేమిటో చెప్పవలసినది అని అన్నాడు రాజు మాటలను వినిన తర్వాత నారదుడు అతనితో ఇలా అన్నాడు ఓ రాజసార్థులమ్మ నాకు కనిపించిన ఒక అద్భుతమైన సంఘటనను చెబుతాను విను ఓ రాజేంద్ర నేనొకసారి బ్రహ్మలోకం నుండి యమలోకానికి వెళ్ళాను యమరాజు నన్ను ఆహ్వానించి చక్కగా అర్చించాడు నేను కూడా అతనిని స్థుతించాను అక్కడ యమలోకంలో మహాపుణ్యభాగుడైన నీ తండ్రిని నేను చూశాను వ్రతోల్లంఘన ఫలితంగా నీ తండ్రి అక్కడకు వెళ్ళవలసి వచ్చింది రాజా అతడు ఒక సందేశాన్ని నాకు ఇచ్చి దానిని నీకు తెలపమని అర్థించాడు అతడు నాతో ఇలా అన్నాడు మాహిష్మతి పురాధీసుడైన ఇంద్రసేనుడు నా పుత్రుడు పూర్వజన్మలో చేసిన కొన్ని పాపాల వల్ల నేనిప్పుడు యమలోకంలో ఉన్నాను కనుక నా పుత్రుడు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని పాటించి ఆ పుణ్యఫలాన్ని నాకు ఇవ్వాలి అప్పుడు నేను ఈ స్థితి నుండి బయటపడగలను కనుక ఓ రాజా నీ తండ్రిని ఆధ్యాత్మిక లోకానికి పంపడానికై నీవు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని చేపట్టు అని నారదుడు తాను తెచ్చిన సందేశాన్ని చెప్పాడు అప్పుడు ఇంద్రసేనుడు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని చేసే పద్ధతిని గురించి తెలుపవలసిందిగా నారదుని ప్రార్థించాడు వ్రత విధానాన్ని శ్రీ నారదుడు ఇలా వివరించాడు ఏకాదశి ముందు రోజు మనుష్యులు తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలి ఆ రోజు అతడు ఒక్క పూటనే భోజనం చేసి నేలపై పడుకోవాలి మర్నాడు ఏకాదశి రోజు మళ్ళీ తెల్లవారుజామునే మేల్కొని దంతధావనం హస్తముఖ ప్రక్షాళనం చేసుకుని చక్కగా స్నానం చేయాలి తర్వాత ఎటువంటి భౌతిక భోగంలో పాల్గొనని వ్రత నియమం చేపట్టి రోజంతా ఉపవసించాలి ఓ పద్మనేత్రుడా నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను అని పలికి భగవంతుని స్థుతించాలి తరువాత మధ్యాహ్న వేళ శిల ఎదురుగా విధిపూర్వకంగా పితృతర్పణాలు చేయాలి తదనంతరం బ్రాహ్మణులకు చక్కగా భోజనం పెట్టి దక్షిణలతో సంతృప్తిపరచాలి పితృతర్పణ కార్యంలో మిగిలిన పదార్థాలను గోవులకు పెట్టాలి ఆ రోజు అతడు చందన పుష్ప ధూప దీప నైవేద్యాలతో హృషికేశుని అర్చించాలి శ్రీకృష్ణుని నామరూప గుణలీలాదులను శ్రవణ కీర్తనలతో స్మరణంతో అతడు ఆ రాత్రి జాగరణ చేయాలి మర్నాడు అతడు శ్రీహరిని అర్చించి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి తదనంతరం అతడు సోదరులు పుత్ర పౌత్రులు బంధువులతో కలిసి నిశ్శబ్దంగా వ్రతపారణం చేస్తూ భోజనం చేయాలి రాజా ఈ విధంగా నీవు ఈ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తే నీ తండ్రి నిశ్చయంగా విష్ణులోకానికి వెళతాడు నారదుడు ఈ విధంగా ఉపదేశించి అంతర్ధానమయ్యాడు తరువాత ఇంద్రసేనుడు నారదముని ఆదేశానుసారమే సంతానం బంధువులు మిత్రులతో కూడి నిష్ఠగా ఇందిరా ఏకాదశిని పాటించాడు ఆ వ్రతమహిమ కారణంగా ఆకాశం నుండి పుష్పవృష్టి కురిసింది ఇంద్రసేనుని తండ్రి గరుడ విష్ణుపదాన్ని చేరుకున్నాడు తరువాత రాజర్షి అయిన ఇంద్రసేనుడు ఎటువంటి అడ్డంకులు లేకుండా రాజ్యపాలనం చేసి చివరకు రాజ్యాన్ని తన పుత్రునికి అప్పగించి తాను భగవద్ధామానికి వెళ్ళిపోయాడు ఇందిరా ఏకాదశి మహిమే ఇటువంటిది ఈ ఇందిరా ఏకాదశి మహిమను చదివేవాడు వినేవాడు సమస్త పాపముక్తుడై చివరకు విష్ణుపదాన్ని చేరుకుంటాడు హరే కృష్ణ